నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వరంగల్లోని రాంకీ కమిటీ హాల్లో విజయవంతంగా 41 రోజుల ధ్యాన శిక్షణ తరగతులు. నిర్మల్ జిల్లా పోన్కల్ గ్రామంలోని జెడ్పీహెచ్ స్కూల్లో 12/21 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం కార్యక్రమం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని రైస్ కృష్ణసాయి ఇంజనీరింగ్ కాలేజ్లో ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో భగవద్గీత ధ్యాన జ్ఞాన మహాయజ్ఞ కార్యక్రమం. విజయవాడలో ఘనంగా 108 రోజుల అహింసా మహాధర్మయజ్ఞం కార్యక్రమం. సూర్యాపేటలోని శివసాయి పిరమిడ్ వద్ద స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించిన పిరమిడ్ మాస్టర్లు. హైదరాబాద్ బంజారా హిల్స్ రోడ్ నంబర్లోని PMC ఛానల్ ఆఫీస్లో PMC 8వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. PMC ఛానల్ 7 వసంతాలను దిగ్విజయంగా పూర్తి చేసుకుని 8వ వసంతంలోకి అడుగుపెడుతుంది. ఈ ఏడేళ్ల ప్రయాణంలో PMC అనేక వైవిధ్యమైన కార్యక్రమాలతో ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రేక్షకుల మన్ననలను పొందింది. అదేవిధంగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆశయ సాధనలైన ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తులను ముందుకు తీసుకెళ్తుంది. ఈ నేపథ్యంలో PMC ఆఫీస్లో PMC 8వ వార్షికోత్సవ వేడుకలు కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో PMC మేనేజింగ్ డైరెక్టర్లు Anand Kumar, PMC executive director Balakrishna, Puli Rammohan Rao, senior pyramid master, ధ్యాన సప్తాహం ప్రాజెక్ట్ చైర్మన్ సంగీతబాబు, సుజాత దంపతులు, ఛానల్ ఉద్యోగులు పాల్గొన్నారు.
PMC ప్రయాణం మొదలై 7 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 8వ సంవత్సరంలో అడుగుపెట్టినందుకు ముందుగా PMC ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రయాణంలో నా భాగం ఒక 4 సంవత్సరాల పాటు నేను PMCతో ప్రయాణించాను. సో ఇందులో ముఖ్యంగా నేను చెప్పాలంటే యాక్చువల్ PMCకి నేను వచ్చి కొన్ని ప్రోగ్రామ్స్ చేసి వెళ్దామని అనుకున్నా. బట్ కాకపోతే ఆ చేస్తున్న క్రమంలోని ఒకటి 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 చేస్తుండగా మమేకమై PMCతో ఇన్ని రోజుల పాటు ప్రయాణించడం అనేది చాలా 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 ఆనందంగా ఉంది. అలాగే ఇన్ని సంవత్సరాల పాటు ప్రేక్షకులు ఆదరించిన, మేము అందించిన PMC ద్వారా ప్రోగ్రామ్స్ వైజ్ కానీ లేదంటే ఈవెంట్స్ వైజ్ కానీ రకరకాలు అందించినవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఎంతో చక్కగా ఆదరించారు. ఇక ముందు కూడా ఎంతో ఆదరిస్తారని, సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రారంభించి 7 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 8వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మరి PMC channel వీక్షిస్తున్నటువంటి దేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వక శిరస్సు వంచి ఆత్మ ప్రణామాలు. అలానే ఈ PMC channel నడవటానికి సహకరించినటువంటి పిరమిడ్ మాస్టర్స్కి, మరి పిరమిడ్లు ధ్యానం చేయనటువంటి మాస్టర్స్, సహకరించిన మాస్టర్స్ అందరికీ కూడా శిరస్సు వంచి పాదపద్మాలకు నమస్కరిస్తూ మరి దిగ్విజయంగా నడుస్తున్నందుకు సహకరించినందుకు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలానే మరి పత్రీజీ అంటేనే pmc ఛానల్, pmc channel అంటే పత్రీజీ. మరి వారు పత్రీజీ గారు మనకు బ్రహ్మాస్త్రం ఇచ్చారు, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. మరి ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో పనిచేస్తున్నటువంటి టీమ్గా పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా వారికి కూడా ఆత్మ ప్రణామాలు.
7 సంవత్సరాలు ముగింపు అని అందరూ చెప్తున్నారు. 7 సంవత్సరాలు ముగింపు అనేది జరగలేదు. 7 కొండలను ఎలా ఎక్కి 8వ కొండ అంటారు, కానీ 8వ కొండ ఏదంటే వెంకటేశ్వర స్వామి కొలువే. అటువంటిది 7 కొండలు ఎక్కి వెంకటేశ్వర స్వామి కొలువులోకి 8వ సంవత్సరం మనం అడుగు పెడుతున్నాము. ఈ 8వ సంవత్సరంలో భాగంగానే తిరుపతిలో కూడా మనం యజ్ఞం ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. గతంలో ఎలా ఏ విధంగా జరిగిందో, నవ్వుతున్న భవిష్యత్తుగా జరిగిందో, అలాగే మునుముందు అద్భుతమైనటువంటి ఇంకా బ్రహ్మాండంగా ఈ pmc ఛానల్ నడుస్తుంది.
7 వసంతాలు పూర్తి చేసుకుని 8వ వసంతంలోకి అడుగిడుతున్న శుభ సందర్భంలో మనము ఎంతో దిగ్విజయంగా ఈ యాత్రని పూర్తి చేసుకుని మరో యాత్రలోకి అడుగిడుతున్నాము. ఈ 8వ సంవత్సరంలో ధ్యాన యజ్ఞం తిరుపతిలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అందులో పార్టిసిపేట్ చేయాలి.
విశ్వ కళ్యాణం కోసం ఇది సృష్టించబడింది. ఖచ్చితంగా pmc ద్వారా ఆ విశ్వ కళ్యాణం శాకాహార జగత్తు, ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు అయి తీరుతుంది. అనేక దేశాల్లో అనేక భాషల్లో pmc వస్తుంది. ఇది జరిగి తీరుతుంది. Thank you, thank you, thank you.
సూర్యాపేటలోని శివసాయి pyramid వద్ద స్వాతంత్ర్య వేడుకలు ఘనంగా నిర్వహించారు మన పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో శివసాయి పిరమిడ్ అధ్యక్షురాలు తోట నాగమణి పాల్గొని సందేశం ఇచ్చారు. గాంధీజీ బోధించిన అహింసా సిద్ధాంతం గురించి చక్కగా వివరించారు. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చినట్లే ప్రపంచంలోని అన్ని జీవులకు స్వాతంత్రం రావాలని ఆకాంక్షించారు. అలాగే పత్రీజీ ఆశయాలు నెరవేర్చాలని పిలుపునిచ్చారు. నిర్మల్ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా మామడ మండలం పోన్కాల్ గ్రామంలోని జెడ్పీహెచ్ స్కూల్లో ప్రధానోపాధ్యాయులు అరవింద్ సారథ్యంలో 1221 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి ఎంతో శ్రద్ధగా 1221 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు 1221 అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ గురించి చక్కగా వివరించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం అందరూ సామూహిక ధ్యానం చేశారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
వరంగల్ పట్టణంలోని రాంకీ కమిటీ హాల్లో 41 రోజుల ధ్యాన శిక్షణ తరగతుల్లో 18వ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిల్చే ఆత్మజ్ఞాన ధ్యాన సందేశం అందించబడింది. ఈ సందర్భంగా జ్ఞానదాత బోధన్ సాయిలు ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ఆరోగ్యానికి సంబంధించి పలు విషయాలను తెలియజేశారు. ధ్యాన విశిష్టతను గురించి వివరించారు. ధ్యానం చేస్తే ఎప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటామని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ దాలియా, మాధురి దాలియా, దినేష్ దాలియా, డాక్టర్ ఉపేందర్, విజయ, చంద్రమోహన్, సోమ రమేష్, రాధిక 100 మంది పైగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే ఏమంటారు? పొద్దుగల 3, మధ్యాహ్నం 3, రాత్రికి 3, 9 గోళీలు రాస్తారు. ఎన్ని?
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాధర్మయజ్ఞం కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 19వ రోజు విజయవాడలోని సీతారామపురం సత్యసాయిబాబా ఆర్చి వద్ద శాకాహార ర్యాలీని ప్రారంభించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహారం ప్లాకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ కొత్త వంతెన road, Durga Agraharam, Vijaya talkies, Eluru road పరిసర ప్రాంతాల్లో ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీని నిర్వహించారు. అనంతరం ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు.
శాకాహారమే ఆహారంగా తీసుకుందాం.
ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
మన మంచి ఆహారం, మానవులు తినవలసిన ఆహారం, మానవ జీర్ణ వ్యవస్థకు సరిపడే ఆహారం.
శాకాహారం, శాకాహారం, శాకాహారం.
ఓ మనిషి మేలుకో,
శాకాహారమే ఆహారం అనే సంగతి తెలుసుకో.
ఓ మనిషి మేలుకో.
శాకాహారమే ఆహారం అనే సంగతి తెలుసుకో.
శాకాహారం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో భగవద్గీత ధ్యాన జ్ఞాన మహాయజ్ఞం కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 4వ రోజు senior pyramid master DT Venkatesh ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. మనసులో నిశ్చల స్థితి వచ్చే వరకు ధ్యానం, సజ్జన సాంగత్యం విడిచిపెట్టరాదని సూచించారు. అలాగే భగవద్గీత శ్లోకాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో 100 మందికి వరకు ధ్యానులు పాల్గొన్నారు.
విప్రతిపన్నాతే యదా స్థాస్యసి నిశ్చల సమాధౌ అచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి.
నాయన అర్జున, నీ మనస్సు ఎప్పుడైతే నిశ్చలంగా అచలంగా రెండు విధాలుగా నీ మనసు తయారవుతుందో అప్పుడు మాత్రమే నువ్వు యోగాన్ని సాధించినట్లు లెక్క సుమా. లేదంటే నువ్వు యోగం అబ్బినట్లు నీకు కాదు. అంతవరకు నీ యొక్క ధ్యానము సజ్జన సాంగత్యం అనేటువంటిది చేస్తూనే ఉండాల్సిందే, వదిలేదానికి అవకాశం లేనే లేదన్నాడు. వదిలినావా ఇంక అయిపోయా, నువ్వు జారిపోతావు. ఏడ జారిపోతావు తెలుదు. ఇప్పుడు పాంపటం ఆడుతా అంటారు మేడం, పాంపటం ఎక్కుతాడు ఎక్కుతాడు, నిచ్చెనలు ఎక్కుతాడు ఎక్కుతాడు, ఒక్కటే పైన పాము మింగుతుంది, అది పోతే మళ్ళీ కిందకి వస్తాడు. మళ్ళీ.
ధర్మవరం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సృజన, బండి శ్రీనివాసులు, జంగమయ్య నాయుడు, గౌరీ శంకర్లు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ప్రపంచ శాంతి కోసం PMC channel ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ 16 నుండి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు. అనంతరం సీనియర్ పిరమిడ్ మాస్టర్ గౌరీ శంకర్ ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని బోధించారు.
మనం ప్రపంచం అంతా తిరిగి చెప్పాలి. మనం ఆ ప్రపంచం అంతా తిరగలేము, ప్రతిరోజు ర్యాలీలు చేయలేము, ప్రతిరోజు ధ్యానం గురించి మన పనులన్నీ ఆపుకొని చెప్పగలమండి? చెప్తామా? చెప్పలేం కదా. కానీ మనందరి కోసం మరి ప్రపంచమంతా కూడా ఈ ఛానల్ ద్వారా ఎంతోమంది ఈ ఛానల్ చూసి మేము శాకాహారులు అయిపోయాము, PMC channel చూసి మేము ధ్యానం చేస్తున్నాము అంటున్నారండి. చాలామంది పిరమిడ్లు కూడా నిర్మించేశారు. కొత్తగా పత్రిజీని చూడని వాళ్ళు కూడా PMC ద్వారా ధ్యానంలో చూసుకొని ఆ PMC చూసి ధ్యానంలో పత్రిజీ గారే వాళ్ళకి కనపడి నువ్వు పిరమిడ్ కట్టు అంటే ఒక ఆయన యలమంచిలో పిరమిడ్ కూడా కట్టేశారు. మొన్నే వెళ్ళొచ్చాం. అట్లా మరి PMC తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది, అద్భుతంగా ముందుకు దూసుకెళ్ళిపోతుంది. మరి అటువంటి ఛానల్ ఆధ్వర్యంలో మరి ఎన్టీవీ ఉంది, చూస్తుంటారు. కార్తీక మాసంలో కోటి దీపోత్సవం టీవీ పెట్టంగానే వస్తుంది, కోటి దీపోత్సవం ఎన్టీవీ భక్తి టీవీలో. మరి ఆ ఛానల్ అద్భుతంగా కోటి దీపోత్సవం ఎలా చేసుకుంటుందో మనమంతా కూడా మరి ఆత్మ దీపోత్సవం చేసుకుంటున్నాము. సెప్టెంబర్ నెలలో 7 రోజులు మరి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం చెంత మనం మహతి ఆడిటోరియంలో జరుపుకుంటున్నామండి. ప్రతి ఒక్కళ్ళు రావాలి, మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని రైస్ కృష్ణ సాయి ఇంజనీరింగ్ కాలేజ్లో senior pyramid master TSR Murthy ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ TSR మూర్తి.
ధ్యాన సాధనతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం పెరుగుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ప్రతి శ్వాసను గమనించండి. ముక్కు లోపలికి వెళ్ళే గాలి, వచ్చే గాలి, ఉచ్ఛ్వాసము నిశ్వాసము, ఉచ్ఛ్వాసము నిశ్వాసము. కుంభక రహిత పూరక రేచకాత్మక సుఖమయ ప్రాణాయామము, శ్వాసానుసంధానము, శ్వాస మీద ధ్యాస. శ్వాసలో ప్రాణశక్తి ఉంది, మనం ఎప్పుడు గమనించాల. దీనినే గౌతమ బుద్ధుడు ఆనాపానసతి అన్నాడు. ఆనా అంటే ఉచ్ఛ్వాసము, అపాన అంటే నిశ్వాసము, సతి అంటే కూడుకొని ఉండటం. కాయపు ఊపిరి ఎందు గని ఉన్నది, ఊపిరిలో దేవుడున్నాడు యోగీంద్రులకు అన్నాడు అన్నమాచార్య. గని ఉంది శ్వాసలో, ఆ గనిని కొల్లగొట్టుకోవాలి. మీకు తెలిసే ప్రతి శ్వాస లోపలికి పోవాలి, తెలిసే ప్రతి శ్వాస వెలుపలికి రావాలి. ఒక్క ఆలోచన కూడా వద్దు, ఎవ్వరు వద్దు, ఖాళీ కావాలి. మనము దేవుళ్ళము, ఆత్మ పదార్థాలం, రక్తము మాంసము ఎముకలు కాదు మనము. We are not the body, mind and intellect. We are not blood and bones. We are not hair and feathers. We are not atoms and molecules. We are the pure consciousness. We are the energy systems. We are unconditioned spirits. We are ever present self. చక్కగా చేస్తున్నారు. ఎవరు కళ్ళు తెరవరాదు. కళ్ళు తెరిస్తే రోగము, కళ్ళు మూస్తే యోగము.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సూర్యనారాయణ ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే కలుగు లాభాల గురించి వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మన ధ్యానానికి వస్తానే హాస్టల్ మాస్టర్స్ 32 మంది మనకు ఎంకరేజ్ చేస్తారంట మేడం, చేయమని, ఎట్లా చేయమని అని. అంటే మనకనేది మనకు వాళ్ళు కనపడరు, వినపడదు అనమాట. ఎందుకంటే వాళ్ళు మన మాయ రూపంలో మనం ఉంటాం కాబట్టి ఆ మాయలో మనం తరిపిస్తాము కాబట్టి వాళ్ళు ఏం కనపడరు. వాళ్ళేమో ఎన్నో శక్తులు ఇవ్వాలని చూస్తారంట, కానీ ఆ శక్తిని మనం తీసుకోలేకపోతున్నామంట మేడం. ఎందుకంటే వీళ్ళంతా అడ్డం వస్తారంట మేడం, మనసు వీళ్ళంతా అడ్డం వస్తుంది కాబట్టి వాళ్ళు అడ్డం లేకుండా చేసుకోవడానికి గంట సేపు అని చెప్తారంటే, నువ్వు కూర్చున్నప్పుడు ఖచ్చితంగా ఆ గంట ఎందుకు చెప్తున్నారంటే ఆ గంట టైంలో నీ మనసుకు అనేది, ఆ మనసు అనేది చాలా బలమైనది. అంటే ఆ మాస్టర్స్ను అది సూక్ష్మాది సూక్ష్మంగా ఉంటుంది కాబట్టి రానికుండా నీ మనసును బలోపేతం చేస్తే రానికుండా చేస్తుందంట. అది ఎవరి చేతుల్లో ఉందంటే మన చేతుల్లో ఉంది. అది తగ్గాలంటే మనం ఏం చేయాలంటే అదే కొంచెంసేపు కొంచెం మన పిల్లల్ని ఎలా సముదాయిస్తామో అలా సముదాయిస్తూ సముదాయిస్తూ వస్తే ఆ గంట సేపు నువ్వు కూర్చోగలిగితే దాన్ని దాటి రెండవ స్థితిలో పోయినప్పుడు రెండవ స్థితిలో పూర్తి ఆరోగ్యం గురించి చెప్పారనమాట. అంటే.
ఏలూరు జిల్లా కన్నాపురం రామాలయం వీధిలో గల శివోహం మహాపిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమం ఆగస్టు 15న ఘనంగా నిర్వహించనున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఉదయం 10 గంటలకు ప్రారంభోత్సవ కార్యక్రమం జరగనున్నది. ఈ కార్యక్రమంలో బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు పాల్గొని శివోహం మహాపిరమిడ్ ధ్యాన మందిరాన్ని ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం 12:30 అన్నప్రసాదం అందించుచున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. దామర్లచర్ల పంచభూత పిరమిడ్ ఆధ్వర్యంలో దామర్లచర్లలోని బాలాజీ ఫంక్షన్ హాల్లో ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఆగస్టు 19న నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి పాల్గొనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం అన్నప్రసాదం అందించనున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం.